మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయం ధ్యాన యోగము నుండి నలభై ఐదవ శ్లోకం. ప్రయత్నాద్యతమానస్తు యోగీ సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధస్తతో యాతి పరాంగతిం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి మానవుడు మోక్షాన్ని పొందటానికి అత్యావశ్యకమైనటువంటి విషయాల్ని ఈ శ్లోకంలో వివరిస్తూ ఉన్నాడు. ప్రయత్నాద్యతమానస్తు యోగీ సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధస్తతో యాతి పరాం గతిం. ప్రయత్నాద్యతమానస్తు యోగి, తీవ్రమైనటువంటి కృషి, పట్టుదల, పట్టుదలతో ప్రయత్నించేటటువంటి యోగి సంశుద్ధ కిల్బిష, దోషరహితుడై, సమస్త పాపరహితుడై, అనేక జన్మ సంసిద్ధస్థత, అనేక జన్మ సంసిద్ధ, ఎన్నో జన్మల నుంచి తాను చేసినటువంటి ఆ సాధన, ఆ యోగ అభ్యాసం, ఆ విశేషము చేత యోగ సిద్ధిని పొందినవాడై యాతి పరాం గతిం, ఆ పరమ ఉత్కృష్టమైనటువంటి, పరమోత్తమమైనటువంటి, సర్వోన్నతమైనటువంటి మోక్షాన్ని పొందుతాడు. కాబట్టి ఇక్కడ గత జన్మలో మోక్షాన్ని పొందలేకపోయిన యోగభ్రష్టుడు ఈ జన్మలో మోక్షప్రాప్తిని, మోక్షాన్ని పొందటానికి మూడు అత్యావశ్యకమైన విషయాల్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఒకటి, పట్టుదలతో కూడిన ప్రయత్నము, తీవ్రమైనటువంటి కృషి. రెండు, అనేక జన్మలయందు చేయబడిన అభ్యాసాలు, ఆ సాధన. మూడు, పాపరాహిత్యము. కాబట్టి ఈ మూడు అతనిని మోక్షానికి చేరుస్తాయి. ఏ పని చేయాలైనా చెయ్యాలన్నా ఈ ప్రాపంచికంగా కూడా ఒక కార్యంలో విజయం సాధించాలి అంటే ఎంతో తీవ్రమైనటువంటి కృషి అవసరం. మరి పారమార్థికమైనటువంటి మోక్షాన్ని పొందాలంటే తప్పనిసరిగా మనం దృఢ ప్రతిజ్ఞ, తీవ్రమైనటువంటి సాధన, ప్రయత్నము అవసరం. నాయమాత్మా బలహీనేన లభ్యః అని ఉపనిషత్తులు ఘోషిస్తూ ఉన్నాయి. అంటే ఈ ఆత్మజ్ఞానము దుర్బలుని చేత పొందబడదు, సోమరిపోతులకి ఇది అలవి కాదు. సాధన చేసేవారికి, కృషి చేసేవారికి మాత్రమే ఈ ఆత్మజ్ఞానం అలవడుతుంది. ఏమాత్రం పట్టుదల లేకపోయినా ఆ సాధకుణ్ణి మాయ పడగొట్టేస్తుంది, ఆ మార్గము నుంచి జార్చుతుంది, మళ్ళీ యోగభ్రష్టుడు కావలసి వస్తుంది. కాబట్టి పట్టుదలతో కూడిన ప్రయత్నముతోనే ఈ ఆధ్యాత్మిక మార్గంలో విజయాన్ని సాధించగలుగుతాం. కచ్చిద్ధీర ప్రత్యగాత్మానమైక్షత్ అని ఉపనిషత్తులు అంటూ ఉన్నాయి. అంటే ధైర్యము పట్టుదల ఉన్నవాడు మాత్రమే ఆత్మను పొందగలడు. అలాగే అనేక జన్మల యందు చేయబడినటువంటి అభ్యాసం, గత జన్మలలో మనం చేసుకున్నటువంటిది, ఆ అభ్యాస ఫలితంగానే ఈ జన్మలో మనకు మానవ జన్మ లభించటం, ఆ జన్మతో పాటు మోక్షాన్ని పొందాలనే ఇచ్ఛ కలగటం, పరమార్థ సంస్కారం జనించటం, ఇవన్నీ కూడా బహుజన్మార్జిత సుకృత ఫలితము. కాబట్టి పెక్కు జన్మల అందలి ప్రయత్నము చేతనే ఇప్పుడు ఈ అంతఃకరణ శుద్ధి, దైవ జిజ్ఞాస కలుగుతూ ఉన్నాయి. ఇక మూడవది పాపరాహిత్యము. హృదయములో పాప పంకిలం ఉన్నంత వరకు భగవత్ భగవంతుని యొక్క దర్శనం మనకు కలగదు, మన మనకు ఆత్మ ప్రకాశించదు. ఆత్మానుభూతి సిద్ధించాలి అంటే పాపాన్ని సంపూర్ణంగా కడిగేయాలి. ఎలా అయితే మనం గదిలో ఉండేటటువంటి దుమ్మును చీపురు చేత శుద్ధి చేస్తామో, అట్లాగే మలినాన్ని నీటితో ఎలా అయితే శుద్ధి చేస్తామో అలా మన హృదయంలో ఉన్న ఈ పాప పంకిలాన్ని సంపూర్ణంగా తీసేయాలి. అలా తీసివేయటానికి దైవధ్యానం, ఆత్మ విచారణ, నిష్కామ కర్మ ఇవి అవసరం. ఈ విధంగా మనం సాధన చేసినప్పుడు పరాంగతిం, పరమోత్తమమైనటువంటి ఆ మోక్ష పదవి, ఇది పురావృత్తిరహితమైనటువంటి, పునరావృత్తిరహితం.
జన్మ స్వర్గం, తిరిగి మనం స్వర్గములో మన పుణ్యమంతా అయిన వెంటనే మళ్ళీ జన్మనెత్తవలసి ఉంటుంది. కానీ మోక్షం అనేది పునరావృత్తి రహితమైనటువంటిది. మళ్ళీ మనం తిరిగి రావాల్సిన పని లేదు. అది సాక్షాత్తు కూడా బ్రహ్మానుభూతి, అది దైవస్థితి. అలాంటి స్థితిని పొందడానికి యోగభ్రష్టుడు కృషి చేస్తూ ఉన్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.